ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ఎరువు కుప్ప ఎస్ఎస్వి ఆర్గానిక్స్ తయారైనటువంటి వర్మీ కంపోస్టు. ఈ వర్మీ కంపోస్టు వాడటం వల్ల పొలానికి వానపాములు డెవలప్ అయ్యి దీంట్లో ఉన్నటువంటి మైక్రో న్యూట్రియంటు, మ్యాక్రో న్యూట్రియంట్ కూడా బాగా సక్రమంగా అందేటువంటి ఎరువు ఈ యొక్క వానపాముల ఎరువు. దీనికి మనం ఈ వర్మీ కంపోస్ట్ అనేటువంటి దానికి అచల అనేటువంటి ఒక పేరు నిర్ణయించడం జరిగింది. దీనిలో మైక్రో న్యూట్రియంటు, మ్యాక్రో న్యూట్రియంటు పైరుకు కావాల్సినటువంటి పుష్కలంగా దొరుకుతాయి. ప్లస్ మన పొలాలలో వానపాములు బాగా డెవలప్ అయ్యి భూమి లోపల లోతుకెళ్ళి అడుగునున్నటువంటి మట్టిని పైకి తీసుకురావటం, పైన ఉన్నటువంటి మట్టిని అడుక్కు తీసిపోవటం చేసి మొక్కలకి కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పని మనం చేయాల్సిన పని అవి ఆ యొక్క వానపాములు చేస్తూ ఉంటాయి. అందువల్ల మేము ఈ వానపాముల ఎరువును కూడా మా కంపెనీ నుంచి అచల అనేటువంటి పేరుతోటి మేము ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఈ యొక్క జల్లెడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క జల్లెడ ఈ వానపాముల ఎరువుని దాంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాటినన్నింటిని కూడా వేరు చేయటం కోసం ఫైనల్గా ఈ జల్లెడలో జల్లించిన తర్వాత మనకు ప్యాక్ అవుతుంది. వర్మీ కంపోస్ట్ యొక్క గుడ్లు కూడా దీనిలో మనకి రావడానికి అవకాశం ఉంటుంది. వానపాముల ఎరువు ప్రతి ఒక్కళ్ళు కూడా జల్లించుతారు. మనం ఈ మిషన్ ద్వారా వానపాముల ఎరువుని జల్లించి వాడుతూ ఉన్నాం. ఇది మన మహిమా గోల్డ్, తర్వాత ఈ వర్మీ కంపోస్టు బయట ప్రాసెసింగ్ అయిన తర్వాత మనం ఫైనల్గా తీసుకొచ్చి ఇక్కడ ప్యాకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఫైనల్ ప్రోడక్టు దీనిలో ఏమన్నా ఇందాక చూసినటువంటి జల్లెల్లో మనం దాంట్లో ఉన్నటువంటి ఏమన్నా రాళ్ళు అట్లాంటివి ఏమన్నా ఉంటే వాటిని జల్లించి ఇక్కడికి వచ్చిన తర్వాత వీటిని ప్యాకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్యాకింగ్ మెటీరియల్లో ఫైనల్గా ఇక్కడ మనకి ప్యాకింగ్ జరుగుతుంటుంది. ఇది ఫైనల్ ప్రోడక్ట్. ఇది ఇలా ఉంటుంది. ఇది మహిమా గోల్డ్. ఇది ఈ ప్రోడక్టు ఫైనల్గా ఇలా ఉంటుంది. ఈ ప్రోడక్టు వాడినందువల్ల ఇది మంచి ప్రోటీన్ కలిగినటువంటిది, న్యాచురల్గా న్యాచురల్ పదార్థాలతో తయారైంది కాబట్టి మనకేంటంటే ఈ న్యాచురల్కి కెమికల్కి ఉన్నటువంటి తేడా, న్యాచురల్ కొంచెం స్లోగా పనిచేస్తుంది, కెమికల్ స్పీడ్గా పనిచేస్తుంది. కెమికల్ మొత్తం ఉపయోగపడదు, కొంత బయటకు వెళ్తూ ఉంటుంది, కొంత గాలిలో కలిసిపోతుంటుంది, కొంత చెట్టు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి అన్నమాట. ఈ జీవన ఎరువులు కానీ తర్వాత ఈ న్యాచురల్ ఎరువులు కానీ అలా ఉండవు. పూర్తిగా సమృద్ధిగా ఇది ఉపయోగపడుతూ భూమిలో మిగిలిపోయినటువంటి కెమికల్ ఎరువును కూడా ఇది సమర్థవంతంగా మొక్క వినియోగించుకునేటట్టు చేయగలుగుతుంది. అది దీనిలో ఉన్న గొప్పతనం. అందుకే మనకి దిగుబడి తగ్గదు అని నేను ఘంటాపదంగా చెప్పడానికి కారణం అది. ఇది నలభై కిలోల ప్యాకింగ్లో లభ్యమవుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి మన హార్టికల్చరల్ క్రాప్స్, మామిడి చెట్లు ఇట్లాంటివి అయితే కొంచెం పెద్ద చెట్లు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు, పాత రోజుల్లో కొంచెం ఎక్కువ మొక్కలు కాకుండా డెబ్బై ఎనభై మొక్కలు వేసినటువంటి ముప్పై నలభై సంవత్సరాల తోటలోనే వాటికైతే ఒక మొక్కకి ఐదు కిలోలు ఆరు కిలోల వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు హై డెన్సిటీ అని చెప్పి ఇప్పుడు వంద నూట ఇరవై తర్వాత రెండు వందలు మూడు వందల మొక్కలు కూడా వేస్తున్నారు. అట్లాంటి ఏమన్నా ఒక నాలుగు మూడు సంవత్సరాల తోటలుంటే మొక్కకి ఒక రెండు కిలోలు చొప్పున ఇది వాడగలిగితే మైక్రోన్యూట్రియంట్ లభ్యత లభించటమే కాకుండా ఈ పండుగ, తేనె మంచు పురుగు వీటిల నుంచి కూడా వాటి యొక్క గూళ్ళు మన చేలో లేకుండా వెళ్తాయి దీని యొక్క వచ్చేటువంటి ఈ స్మోక్ వల్ల. ఈ పురుగుకి ఏంటంటే అక్కడ ఒక భయం ఏర్పడుతుంది, ఇక్కడికి పోతే నా పిల్లలకి కానీ నాకు కానీ సరైన రక్షణ లేదు, నేను ఈ చేలో వాడకూడదని. ఇప్పుడు ఈ మధ్య నేను కొంతమంది సైంటిస్టులను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఇది కూడా ఏంటంటే ఈ fly zone, free fly zone అంట కొన్ని రాష్ట్రాల్లో చేస్తూ ఉన్నారంట. అవి ఏంటంటే సామూహికంగా చేస్తూ ఉన్నారు. ఈ ఎందుకంటే ఈ పండుగ కోసం కానీ, తర్వాత ర్యాట్ ఎలుకల కోసం కానీ వాటికి సమూలంగా సామూహికంగా కొంతమంది రైతులు చేస్తూ ఉన్నందువల్ల ఆ ఏరియా అంతా కూడా దానికి ఆ పురుగుకి ఫ్రీ జోన్ అయిపోయింది. అంటే దానికి ఉండకుండా అక్కడ లేచిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లే మన ఈ మహిమా గోల్డ్ ఇట్లాంటివి వాడినప్పుడు ఈ నీమ్ కేక్ ఇట్లాంటివి కలిసి ఉంటాయి కాబట్టి దీంట్లో నుంచి వచ్చేటువంటి ఆ యొక్క స్మెల్లు ఆ పురుగుకి నాకు ఇక్కడ ఏదో అననుకూలమైనటువంటి వాతావరణం ఉంది, నేను ఇక్కడ నా సంతతి డెవలప్ చెందదనేటువంటి ఒక దాంతో అవి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంది. మనకి ఈ యొక్క పురుగులు రిపెలెంట్ ఎలా ఉంటుంది అనే దానికి నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకి చుట్టూ పాములు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని సందర్భాల్లో పొలాల్లో కానీ లేకపోతే ఇళ్లలో కానీ వస్తూ ఉంటాయి. దానికి సింపుల్ టెక్నిక్ మన పూర్వీకులు చెప్పింది ఏంటంటే కల్లుప్పు. పాము ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ ఈ కల్లుప్పు దాన్ని కనుక మనం చల్లగలిగితే పాము అక్కడికి రాకుండా దూరంగా తొలగిపోతూ ఉంటుంది. పూర్వం రోజుల్లో ఏంటంటే పాము మంత్రం అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. నిజానికి మంత్రం ఏమీ లేదు, ఉప్పే మంత్రం. ఎందుకంటే ఉప్పు కళ్ళు మీద పాము ఎక్కితే దాని ఒళ్ళు పుండు పడిద్ది. ఆ సంగతి పాముకు తెలుసు కాబట్టి ఉప్పు కళ్ళు ఉన్న దగ్గర దూరంగా తొలగిపోతూ ఉంటుంది.
అట్లే ఈ మధ్య కొన్ని రెమెడీస్ పొలాల్లోకి రైతు సోదరులకి ఎక్కువ ఈ అడవి పందులు అవి వస్తూ ఉంటాయి. అడవి పందుల కోసం రైతులు రేత్రి పోయి నిద్రలు కాయటం, రకరకాలైనటువంటి పనులు, ఏది మంటలు వేయటం, తగలబెట్టడం, తర్వాత అవి రాకుండా చుట్టూరు ఏవో సోలార్ ఫెన్సింగ్ ఇట్లాంటి వేయటం జరుగుతూ ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి చిన్న టెక్నిక్ కూడా ఏంటంటే, ఆ పంది ఏదైతే వస్తూ ఉంటుందో ఆ దారిలో మనం మన మంగళ షాప్లో మనల్ని కత్తిరించినటువంటి ఎంటికలు అవి కనుక తీసిపోయి కొద్దిగా అక్కడక్కడ అక్కడక్కడ కనుక వేయగలిగితే పంది చేలోకి అయితే రాదు. అట్లే మన మందు, మన నీము, కరంజని ఇవి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి మన మందు ఎప్పుడైతే చెట్టు మొదల దగ్గర ఇది ఉండి ఆ యొక్క రిపెలెంట్ రిలీజ్ చేస్తుందో మామిడి పంటలో వచ్చేటువంటి పండుగ కానీ తేనె మంచు పురుగులు కానీ అక్కడ గూడు కట్టుకోవటానికి అవకాశమే లేదు. ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించాలి. ఎందుకంటే రిపెలెంట్స్ అంటే అలా ఉంటాయి. ఇప్పుడు పంది దేనికి తడవదు, కానీ ఎంటుకుంటే దాని ముక్కుల్లో దూరితే అది బయటికి రాదు. వాసన చూసుకుంటానే చేలోకి వస్తుంది పంది. వాసన చూడకుండా, నేల వాసన చూడకుండా పంది అసలు అడిగే వేయదు. ఆ వాసన చూసినప్పుడు దానికి ఎప్పుడైతే ఎంటికలు ముక్కులో చొరబడ్డాయో ఇక్కడ ఉన్నది పొరారు, ఎంత దూరం ఎంత దూరం ఉరుకుద్దో దానికే తెలియదు. అట్లా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పురుగులు గుడ్లు పెట్టేటువంటి పురుగులు కూడా ఆడల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన చేలో గూడు కట్టుకోవడానికి అవకాశమే లేదు మన మహిమా గోల్డ్ మామిడి మొక్కలు వేసినందువల్ల. తర్వాత ఈ యొక్క మహిమా గోల్డ్ ఒక మామిడి పంటలోనే కాకుండా కూరగాయ పంటల్లో, కూరగాయ పంటలు అంటే లైక్ ఇప్పుడు మన పొట్ల, బీర, బెండ, వంగ, టమాటా ఇట్లాంటి పైర్లు ఎకరానికి ఒక వంద నుంచి నూట యాభై కిలోలు మొక్కల మొదళ్ళ దగ్గర వేసుకోగలిగితే ఆ పంటల్లో వచ్చేటువంటి క్రిమికీటకాలు కూడా బాగా తగ్గటానికి అవకాశం ఉంది. మంచి క్వాలిటీ కలిగినటువంటి మినరల్స్ చేరినటువంటి పంట రావటానికి అవకాశం ఉంది. తర్వాత వరిలో మహిమా గోల్డ్ ఎకరానికి ఒక నూట యాభై కిలోలు మొక్క నాటినటువంటి మొదటి వారం పది రోజుల్లో కనుక వేసుకుంటే ఆ చేలో పురుగులు తెగుళ్ళు బెడద బాగా తక్కువగా ఉంటుంది. తర్వాత పత్తి, మిరప, మిరపలో ఈ రోజు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య నల్లి. ఆ నల్లి కూడా దీని యొక్క రిపెలెంట్కి దూరంగా పోతూ ఉంటుంది. చాలామంది సైంటిస్టులు, రీసెర్చ్ స్టేషన్స్ చెప్తున్నది ఏంటంటే నల్లి వచ్చినప్పుడు నీమ్ కషాయం, నీముకు సంబంధించినటువంటి మందులు కొట్టమని చెప్తా ఉన్నారు. దీంట్లో కలిపేటువంటి నీము అంటే నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు, ఏ నీము పదార్థం తయారు చేసే వాళ్ళు కూడా కలపట్లేదు. ఎందుకంటే అంత క్వాలిటీ కలిగింది ఎంచుకున్నాం మేము. మామూలుగా నీము కేక్ ఖరీదంటే ఎంత రైతుకు తెలిసింది ఏంటంటే ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఆ రేటు ఉంటుందని అనుకుంటారు. కానీ మేము కలిపేటువంటి నీమ్ కేకు యాభై రూపాయలు ఉంది. ఎందుకు దీనికి ఆ ఖరీదంటే నీము కెర్నల్లో నుంచి ఆయిల్ తీసినటువంటి పప్పు, అది ఆ పప్పులో నుంచి తీసినటువంటి నీమ్ కేకు, అందువల్లనే అది అంత రేటు ఉంది. మీరు దీన్ని మన మందుని ఒక వంద నూట యాభై గ్రాములు తీసుకొని ఒక సన్నటి గుడ్డలో మూట కట్టి మీరు పండుకునే గదిలో పెట్టినా కూడా ఒక రెండు రోజుల తర్వాత దోమలు రావు అందులోకి.
ఆ నీము యొక్క స్మెల్ రిపెలెంట్ వల్లనే. మీరు ఇది చెక్ చేసుకొని చేలో వాడండి. మన గదిలో దోమలు బయటికి పోయినట్టే చేలో పురుగులు కూడా బయటికి పోయినట్టే. ఆ వాసన మీకు ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది. మనకి పైరు ఎదుగుదల వచ్చిన తర్వాత దాంట్లో నుంచి రావాల్సినంత పూత కాతా కనుక రాకపోతే పైరు ఎదుగుదల అంతా కూడా వ్యర్థమైపోతూ ఉంది. మన ఈ మైక్రో న్యూట్రియంట్ అందినందువల్ల ఇప్పుడు పూత పుయ్యాలంటే ఒకటి అవసరం, ఒక న్యూట్రియంట్ అవసరం. పూత కాయగా మారాలంటే ఒక న్యూట్రియంట్ అవసరం. కాయలోకి మినరల్స్ చేరాలంటే ఒక న్యూట్రియంట్ అవసరం. అలానే ప్రతి న్యూట్రియంటు దాని యొక్క పాత్ర పోషిస్తూ ఉంటుంది. మన శరీరంలో కూడా, మన హ్యూమన్ బాడీలో కూడా ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ న్యూట్రియంట్ అన్నీ ఉంటేనే సరైనటువంటి పోషకాలు అంది మన బాడీ కూడా సక్రమంగా పనిచేయటానికి, ఎక్కువ రోజులు ఆరోగ్యంగా ఉండటానికి దాని యొక్క అవసరం ఉంది. కాబట్టి ఈ మైక్రో న్యూట్రియంట్ అన్నీ చొప్పించబడాలంటే ఈ ఎస్ఎస్వి గోల్డ్ అనేటువంటి దాన్ని మీరు తప్ప గోల్డ్ అనేటువంటి దాన్ని మీరు తప్ప పంటకాలంలో, ఎందుకంటే ఈ మిరప లాంగ్ స్టాండింగ్ క్రాప్ ఒక ఆరు నెలలు ఐదు నెలలు ఉంటుంది. ఈ ఐదారు నెలల్లో ఒక మూడు నాలుగు తఫాలు తఫాలుగా కనుక దీన్ని వేసినట్టయితే ప్రతి కాపుకి కూడా మైక్రో న్యూట్రియంట్ సాల్యుబిలిటీ బాగా అందించి మొక్కని వేగవంతం చేసి కాపు పూత అధికంగా వచ్చేటట్టు చేయడానికి బాగా పనికొచ్చేటువంటి ఎరువు ఈ ఎస్ఎస్వి గోల్డ్.